హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back J R home vlogs. ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ అనేది షేర్ చేస్తానండి. ఈరోజు లంచ్ బాక్స్లోకి వచ్చేసి కొత్తిమీర పుదీనా రెండు కలిపి రైస్ చేస్తున్నాను. ఇందులో కావాల్సినవి ఒక బాండిల్ తీసుకొని దాంట్లో ఒక three table three four tablespoons oil వేసుకొని షాజీరా బిర్యానీ ఆకు వేసి అవి కొంచెం వేగాక ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి అవి కూడా కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసి కరివేపాకు ఆనియన్స్ ఇవన్నీ కొంచెం బ్రౌన్ కలర్ అనేటివి లైట్గా రావాలండి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు అనేటివి సన్నగా తరిగి తరుక్కొని క్యారెట్ కూడా వేసుకోవాలండి. క్యారె క్యారెట్ వేయడం వల్ల ఏమో ఏమవుతుందంటే కొంచెము పిల్లలు ఇష్టంగా తింటారండి. క్యారెట్ బిన్న వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసి బాగా వేయించుకోవాలి. ఇవి వేగే తలికే మనము క్యారెట్ పుదీనా పుదీనా కొత్తి కొత్తిమీర మిక్సీ వేసుకుందాము. కావాల్సినది వచ్చేసి గుప్పెడు కొత్తిమీర, ఒక కొంచెం అంటే ఒక టూ టేబుల్ స్పూన్ మైన పుదీనా, ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఐదారు వెల్లుల్లి, చెక్క, లవంగ, యాలకులు యాలకులు వచ్చేసి రెండు, చెక్క వచ్చేసి ఒక చిన్న చిన్న ముక్కలు వచ్చేసి ఒక మూడు తీ ఒక మూడు నాలుగు తీసుకున్నాను. అలాగే లవంగాలు వచ్చేసి ఒక ఫైవ్, పచ్చిమిర్చి వచ్చేసి త్రీ తీసుకున్నానండి. ఇవి కారం లేవు కాబట్టి నేను త్రీ తీసుకున్నాను, కారం ఉంటే టూ సరిపోతాయండి. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి ఒక సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ చిన్నది వేసుకోవాలి. అలాగే చక్కెర కొద్దిగా వేసుకోవాలి. ఎందుకు చక్కెర వేయడం వల్ల ఏమవుతుందంటే మనం చేసే రెసిపీ అనేది టేస్ట్ అనేది ఇంకొద్దిగా ఎన్హాన్స్ అనేది అవుతుందండి. అలాగే టేస్ట్ కూడా బ్యాలెన్స్ అవుతుంది చక్కెర వేయడం వల్ల. క్యారెట్ ఇవన్నీ మగ్గినాయి కదండి, బాగా వేగినాయి. ఇప్పుడు పేస్ట్ వేసేసి కొంచెము ఈ కొత్తిమీర పేస్ట్ మొత్తము బాగా వేగి నూనె అనేది సపరేట్ అవ్వాలండి. ఆ టైంలో వచ్చేసి మనము పక్కన అన్నం చల్లార పెట్టుకోనండి, అన్నం అనేది దీంట్లో వేసి కలుపుకోవాలండి. బాగా దీంట్లో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, కాకపోతే మా పిల్లలు తినరనేసి వేయలేదండి. ఇలాగే మొత్తం అంతా కలిపేసుకొని లంచ్ బాక్స్ పెట్టేస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు అలాగే మీరు లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్ ఎవరన్నా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. లాస్ట్లో నిమ్మకాయ అనేది లైట్గా ఒక కాలు నిమ్మకాయ అనేది పిండాలండి.
ఇప్పుడు పుదీనా అనే పుదీనా రైస్ అనేది రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసి ఎలా వచ్చిందో రెసిపీ అనేది. ఓకేనా అండి? బాయ్.